వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, గూడూరి రాధిక దంపతులు ఆదివారం ఉదయం రాజమండ్రి గ్రామ దేవత సోమాలమ్మ తల్లి శ్యామలాంబని దర్శించుకున్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిత్వం ఖరారైన నేపథ్యంలో ఆలయాల సందర్శనలో భాగంగా నేడు రాజమండ్రి గ్రామ దేవత శ్యామలాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. డాక్టర్ గూడూరి దంపతులకు ఆలయం ఈవో సతీష్, అర్చకుడు సత్యనారాయణలు ఆలయ సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు. అనంతరం ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యంతో కలిసి డాక్టర్ గూడూరి దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా ఎంపికైన నేపథ్యంలో అమ్మవారి ఆశీస్సులు అందుకోవడానికి రావడం జరిగిందన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యం నుండి ఆశీస్సులు అందుకోవడం జరిగిందన్నారు.
ఈరోజు చాలా శుభదినం. ఎంచేతనంటే ఈరోజు మా సిట్టిబల్లీలకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా గూడూరు శ్రీనివాసరావు గారికి ఎంపీ టికెట్ ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఒక ఉన్నత స్థానంలో నిల్చోబెట్టినందుకు మా కులం అంతా కూడా ఆయనకి రుణపడి ఉంటుంది. ఎల్లవేళలా ఆయన సంక్షేమ కార్యక్రమాలే మమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయని, శ్రీనివాసరావు గారిని అదే గూడూరు శ్రీనివాసరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తాయని, ఆ శ్యామలాంబ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఆయనకు ఉండాలని, ఆ దేవత ఆ దేవదేవత ఎల్లవేళలా శ్రీనివాస గారిని వాళ్ళ సతీమణిని ఇద్దరిని వాళ్ళ కుటుంబం సభ్యులందరినీ కూడా ఆ గ్రామదేవత ఎల్లవేళలా సర్వదా కాపాడి రక్షించదని, ఆ అమ్మ ఈ శ్రీనివాసరావు గారి విజయానికి తోడ్పడుతుందని మా యొక్క ప్రగాఢ సాన్ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు శుభదినం సందర్భంగా నేను ఎంపీ కంటెస్టెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ముందుగా వచ్చి ఇక్కడ మా రాజమండ్రి గ్రామదేవత శ్యామలమ్మ వారి దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులు తీసుకుని మొదలుపెట్టాను కార్యక్రమాన్ని.
రాజమండ్రి గ్రామ దేవత.
చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ ఏరియాలో అంతా కూడా మా బంధువులు ఉన్నారు అందరూ కూడా, వారందరినీ కూడా కలుసుకుని మొట్టమొదటిసారిగా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. తప్పక అఖండ విజయంతో మా పార్టీ నేను అంతా కూడా గెలుస్తామని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ మా మీద ఉంటాయని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు, అందరూ కూడా బాగుండాలి, రాజమండ్రి అంతా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నమో నమః. నమో సర్వాత్మికాయే వేదాత్మికాయే రుద్రాత్మికాయే నమో నమః.
సార్ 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 వెనక్కి వెనక్కి వచ్చండి వెనక్కి ఒకసారి బయటికి రండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముక్షో ముక్షో నమామ్యహం. ఓంకారాధిపతాం కలోక్లేం కలాం కాంకారిణి వరదానూతాం నేత్రోజ్వాలాం దేవపుస్తకపాశమౌష్పంకుశ భూషితాం పుష్మాలాం గౌరీం త్రిపురాంబరహస్తకరాం శ్రీచక్ర సంచార శ్రీచక్ర సంచారిణి గ్రామదేవతాపీత్యర్థం ఆభరణం సమర్పయామి.
ఒకసారి ఒకసారి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాదేవ్యే నమో దుర్గాయ శివాత్మికాయ సర్వాత్మికాయ వేదాత్మికాయ నమో నమః. పరమేశ్వర మహాదుర్గా శ్యామలాంబా దేవతాభ్యా నమో నమః. అరుణాం కరుణాం తరంగితాక్షి పుష్పబాణచాపామణిమాలిభ్రామృతాకై మయోగై రాజ్యే భావయే భవానీ. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. సర్వేషు మహాదుర్గా శ్యామలాంబా దేవతాభ్యో నమః. సర్వేషు లక్ష్మీ దుర్గా శ్యామలాంబా నమస్కారాం సమర్పయామి. యజమానస్యాః శ్రీమాన్ గోత్రావోష్యాః మహామృగోత్రస్యాః శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని సమేతస్యాః రాధికా నామధేయస్య సూర్యపౌ భరత నామధేయస్య శ్రీరామ పాండురంగ కమల్ నామధేయస్య సహ కుటుంబానాం అధికార యోగ్యతా ప్రసాదేన రాజ్య యోగ్యతా ప్రసాదేన శ్రీ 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 శ్యామలాంబా దివ్య సన్నిధానం గ్రామ దేవతాపీత్యర్థం నారికేల పదలే నమస్కారాన్ని సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాదేవ్ శాంభవి శారదారాధ్యా సర్వాణి సర్వదాయిని సురప్రియాత్మహే శ్యామ మహాదేవి దుర్గాయే నమో నమః. పరమేశ్వర మహాదుర్గా శ్యామలాంబా దేవతాపీత్యర్థం నారికేల కదలీ ప్రార్థనైవేద్యం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాదేవ్యే నమః. నవదుర్గాయ నమః. శివాత్మికాయ నమః. శివాత్మికాయ నమః. సర్వాత్మికాయ నమః. వేదాత్మికాయ నమః. రుద్రాత్మికాయ నమః. మంత్రాత్మికాయై నమో నమః. గ్రామదేవతాభ్యా నమః. కదలీ ప్రార్థనైవేద్యం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాదుర్గా శ్యామలాంబా దేవతాభ్య నమః. పుష్పార్చనాం కరిష్యే. ఓం దుర్గాయే నమః. ఓం శ్యామలాయే నమః. ఓం మహాలక్ష్మే నమః. ఓం మహాగౌర్యే నమః. ఓం చండికాయే నమః. ఓం సర్వజ్ఞానే ఓం చండికాయే నమః. ఓం సర్వజ్ఞానే నమః. ఓం లోకపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః.
పంతులు గారు.
ఓం వికర్కాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాక్షాయ నమః. ఓం కాలాధీతాయ నమః. ఓం కాలసంభకారణ్య నమః. ఓం యోగనిష్టాయ నమః. ఓం యోగనిమ్యాయ నమః. ఓం యోగిధ్యేయాయ నమః. ఓం తపస్వినే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం జనాకరాయ నమః. ఓం భక్తాభీష్టపదాయ నమః. ఓం భూతాత్మికాయ నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతీశ్వ నమః. ఓం భూద్ధారణ్య నమః. స్వదానారీ మధ్యగతాయ నమః. ఓం పద్మిన్యే నమః. ఓం మోహితాయ నమః. ఓం శుభోహాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరారసాయ నమః. దుర్గా శ్యామలాపతివతాభ్య నమః. అక్షతాం సమర్పయామి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వలక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దుర్గా శ్యామలాంబా ప్రదేవతాభ్య నమః. అమృతమస్తు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయాం సమర్పయామి. తద్మహాదుర్గా శ్యామలాంబా దేవతానంద కర్పూర దివ్యనీరాజనం కరిష్యే. మాణిక్య వీణాముపలాలయంతి విధానసా మంజుల భాగ్యనాథ మాహేంద్రకోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్ష పాశాం కుసుబాణహస్తనమస్తే జగదేకమాతః గంగా భవానీ గాయత్రి.
కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలాః శ్యామలా యథాగతాః సుఖప్రియా విద్మహే కాళీ విద్మహే శ్యామం ప్రచోదయాత్. మంగళం మహారాజ్ఞి మంగళం కుమారి మంగళం సంసహారిణి మంగళం పరదేవత మంగళం గ్రామదేవత మంగళం శ్రీదేవత మంగళం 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 జయ మంగళం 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 సుమంగళం. ఆనంద కర్పూర నీరాజనాది నీరాజనం కర్పూర నీరాజనం దర్శయామి. హర హర మహాదేవ శంభో శంకర హర గోవింద గోవింద. శ్యామలాంబా ప్రదేవతాభ్య దివ్య నీరాజనం సందర్శయామి. పరమేశ్వర మహాదుర్గా శ్యామలా ప్రదేవతాభ్యా నమో నమః. శ్రీయకాంతాయ కళ్యాణ దేవదేవ్యా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అలా బయట ఫ్యాన్ కట్టింది ఒకసారి.
వెనకరారా, జూమ్ వేసుకో.
విఫలకటితటే పద్మాయదాక్షి లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణగజితే స్వాపతి ముకుంభే నిత్యం సా పద్మహస్త మహాలక్ష్మీ వరాంగి కాత్యాయనా విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. గ్రామదేవత శ్యామలాంబా ప్రదేవత సువర్ణ దివ్య వేదోత్తర దివ్య మంత్రం సమర్పయామి. అపరాధ నమస్కారం, సాష్టాంగ నమస్కారం, దయా నమస్కారం, పరదేవతా నమస్కారం సమర్పయామి. చెప్పండి. శరణాగత దీనార్థ పవిత్రాణ పరాయణే సర్వ శాస్తి హరే దేవి నారాయణ జ్ఞానే బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాదుర్గా నమో నమః.
ఈవో గారు, ఈవో గారు,
యత్కటాక్షముపాసనా విధిః సేవక సకలా సంపదః కృతనోద్వచనాంగమానసే స్వామురారి ఉదేశ్వరం భజే.
సుబ్బారావు.
ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘాయుః శతమానం భవతి పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. సర్వే క్రీజనం తజి శ్రీమన్నారాయణో విష్ణుః వాసుదేవో విరక్షతు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం. అధికార యోగ్యతా సిద్ధిరస్తు, మనోసంకల్పదా సిద్ధిరస్తు, గ్రామదేవత ఇష్టకామసిద్ధిరస్తు, శుభం భూయాత్, లాభం భూయాత్, జయం భూయాత్.
కొంచెం ఫోన్ డౌన్ చేయనా?
నారాయణే నమో నమః. సర్వం శ్రీ శ్యామలాంబ పరిపూర్ణ కృపా సిద్ధిరస్తు. లక్ష్మీనారాయణాభ్య సంపూర్ణ గ్రామదేవత ఆరోగ్య సిద్ధ ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోసంకల్పధాప సిద్ధిరస్తు, సదాస్తు. శుభం భూయాత్, లాభం భూయాత్, జయం భూయాత్. నారాయణే నమో నమః.